ఏ కాలంలో ఉండే సమస్యలు ఆ కాలంలో ఉంటాయి. ఇది మనుషులకే కాదు, మూగజీవాలకు వర్తిస్తుంది. పాడి పరిశ్రమని తీసుకుంటే వేసవిలో అధిక జాగ్రత్తలు తీసుకునే మన రైతాంగం మిగిలిన కాలాల్లో కొంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంటారు. ముఖ్యంగా శీతాకాలంలో పశువులు సరిగా మేత వేయక పాల దిగుబడి తగ్గుతుంది. ఈ కాలంలోనే గేదెలు ఎక్కువగా ఎదకొస్తుంటాయి. కనుక శీతాకాలంలో రైతులు అప్రమత్తంగా ఉంటూ వాటికి అందించే దానాల్లో తగు మార్పులు చేసుకుంటూ సమయానుకూలంగా అన్ని జాగ్రత్తలు పాటించినప్పుడే పరిశ్రమ లాభసాటిగా ఉంటుంది. మరి పాడి పరిశ్రమలో శీతాకాలంలో ఎటువంటి మెలకువలు పాటించాలో చూద్దామా?
శీతాకాలం అంటేనే వ్యాధుల కాలం. ఈ కాలంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ముఖ్యంగా పాల దిగుబడి తగ్గకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పుడే పరిశ్రమ లాభాల బాటలో పయనిస్తుంది. రైతులు సాధారణంగా పాలను ప్రతిరోజు పన్నెండు గంటల వ్యవధిలో పితుకుతుంటారు. చలికాలంలో పగటి సమయం తక్కువగానూ రాత్రి సమయం ఎక్కువగానూ ఉంటుంది. కాబట్టి పాలను ఈ కాలంలో ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య, సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటల సమయంలో పితకడం మంచిది. శీతాకాలంలో పశువుల శరీర ఉష్ణోగ్రత తగ్గకుండా చూసుకోవాలి. సాధ్యమైనంత వరకు పశువు శరీరం వేడిగా ఉండటానికి అదనపు ఆహారం ఇవ్వాలి. లేని పక్షంలో మేత సరిగా తినక పాల దిగుబడి తగ్గే అవకాశముంది. ఈ కాలంలో పాడి పశువుల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో తెలియజేస్తున్నారు రాజేంద్రనగర్లోని P V Narasimha Rao veterinary college professor doctor Suresh Rathod.
So ముఖ్యంగా శీతాకాలం ఉన్నప్పుడు చలి ఉధృత పెరగడం, అదేవిధంగా ఉష్ణోగ్రత తగ్గిపోవడం, సో పశువుల యొక్క ఆరోగ్య సమస్యలు రావడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. కాబట్టి పశువులకు ఈ చలికాలంలో చలి నుంచి కాపాడుకోవడానికి కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చలి పట్ల మనము జాగ్రత్త వహించకపోతే ఖచ్చితంగా వాటి యొక్క రోగనిరోధక శక్తి తగ్గిపోయి వాటికి అనేక రకాల జబ్బు రావడానికి ఆస్కారం ఉంది. ఈ శీతాకాలము స్టార్ట్ అయ్యే సమయంలో పశుగ్రాసాల కొరత కూడా ఏర్పడే అవకాశం ఉంది. సో ముఖ్యంగా మనము ఈ శీతాకాలంలో పశువుల యొక్క ఆరోగ్య పరిరక్షణ గురించి మనం గుర్తించినట్లయితే పాడి పశువులకు కావలసిన ఆహారము, మేత, అదేవిధంగా ఈ చలి నుంచి కాపాడడానికి సరైన షెల్టర్ మేనేజ్మెంట్ అనేది మనం చాలా అవసరం. అంటే చుట్టూ మనం ఏదైతే పాకం లేకపోతే షెడ్ చుట్టూ మనము ముఖ్యంగా ఏంటంటే గోనె సంచులు కానివ్వండి, లేకపోతే చుట్టూ మనము ఖచ్చితంగా ఏదైనా పరదాలు కానివ్వండి మనము ఆ ఏర్పాటు చేసి చల్లటి గాలి అనేది ఆ షెడ్డులో ప్రవేశించకుండా మనము వాటిని నిరోధించగలగాలి. అదేవిధంగా వాటికి కావలసిన ఆహారము, సో మేత మనం గమనించినట్లయితే ముఖ్యంగా పౌష్టికమైన ఆహారం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే ఇచ్చే ఆహారంలో సంపూర్ణ ఆహారము, అదేవిధంగా పౌష్టికాహారము ముఖ్యంగా మనం గమనించినట్లయితే వాటిలో కనీసము పద్దెనిమిది నుంచి ఇరవై శాతం తక్కువ ఉండకుండా ప్రోటీన్స్ అంటే దాంట్లో మాంసకృతులు ఉండే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా కనీసం డెబ్బై రెండు నుంచి డెబ్బై ఐదు శాతం వరకు వాటిలో ముఖ్యంగా ఏంటంటే ఈ శక్తినిచ్చే పదార్థాలు ఉండే విధంగా మనం చూసుకోవాల్సిన ఆవశ్యక ఆవశ్యకత ఎంతైనా ఉంది. వాటితో పాటు అనేక రకాల అయితే వాటికి కావాల్సిన మైక్రో మ్యాక్రో ఏదైతే న్యూట్రియంట్స్, ముఖ్యంగా మినరల్స్ కానివ్వండి, విటమిన్స్ కానివ్వండి, సో వీటి యొక్క లోపం కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని కూడా సమృద్ధిగా వాటిలో మనము సమకూర్చినట్లయితే ఖచ్చితంగా ఈ మినరల్ డెఫిషియన్సీ కానివ్వండి, విటమిన్ డెఫిషియన్సీ కానివ్వండి, వాటిని కూడా అధిగమించవచ్చు. ముఖ్యంగా చల్లగా ఉన్న ఆ ప్రదేశంలో సమయంలో ముఖ్యంగా రాత్రిపూట కానివ్వండి, పొద్దున పూట కానివ్వండి, ఎండుగడ్డి కానీ, లేకపోతే కుట్టి కానీ, లేకపోతే మనము దాణ అంటే పొడి దాణ కానివ్వండి, అట్లాంటివి ఈ చలి ఎక్కువగా ఉన్న కాలంలో టైం సమయంలో మనం ఇచ్చినట్లయితే మనము పశువు ముఖ్యంగా ఈ ఆహారాన్ని సమృద్ధిగా వినియోగించే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ పచ్చిగడ్డి కానివ్వండి, లేకపోతే ఏదైతే తేమ ఉన్న ఏదైతే పచ్చిగడ్డి కానివ్వండి, వీటిని మనం ముఖ్యంగా పొద్దుపూట అంటే మామూలుగా డే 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 కాలంలో అంటే మామూలు డేలో మనము ఇచ్చినట్లయితే మనం ఈ ఎండుగా అంటే పచ్చిగడ్డిని సమృద్ధిగా వినియోగించుకునే అవకాశం ఉంది. అదేవిధంగా ఆ నీరు అనేది కొద్దిగా వామ్గా ఉండేటట్టు అంటే కొద్దిగా వెచ్చగా ఉండేటట్టు మనము ఏర్పాటు చేయగలగాలి. అంటే నీటి తొట్లలో మనము రాత్రిపూట నీళ్లు నింపకుండా పొగటిపూట మామూలుగా నీళ్లు వాటికి కావాల్సిన నీళ్లు అందించి నీటి కొరతను మనం అధిగమించడానికి, పశువుల యొక్క లభ్యతను మనం పెంచడానికి ఫ్రెష్ వాటర్ అవైలబిలిటీ అనేది మనము ఖచ్చితంగా చూసుకోవాలి. అదేవిధంగా పశువుల ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈ కాలంలో వచ్చే వ్యాధులు ముఖ్యంగా మనము గమనించినట్లయితే ముఖ్యంగా పశువులలో గాలికుంటు వ్యాధి ఎక్కువగా వస్తూ ఉంటుంది ఈ కాలంలో. ముఖ్యంగా నవంబర్ డిసెంబర్ కాలం నుంచి మనకు గాలికుంటు వ్యాధి వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి గాలికుంటు వ్యాధి రాకుండా ఉండడానికి ముఖ్యంగా ఏదంటే టీకాలు ఏర్పాటు అంటే టీకాలు ఇప్పించుకోవడం అనేది మనము గమనించాలి. ముఖ్యంగా గాలికుంటుకు నవంబర్ మాసంలో కానివ్వండి, ముఖ్యంగా ఎండింగ్ ఆఫ్ నవంబర్లో మనము ఈ గాలికుంటు వ్యాధి టీకా మనం ఇప్పించినట్లయితే గాలికుంటు వ్యాధిని కూడా నివారించుకోవచ్చు. అదేవిధంగా వాటికి ఖచ్చితంగా ఈ కాలంలో డివార్మింగ్ అనేది చాలా చాలా అవసరము. అంటే నట్టల నివారణ కోసము మనం ఖచ్చితంగా ఈ డివార్మింగ్ అనేది చేసుకుంటూ అంటే వాటి అవసరాలను బట్టి పేడ పరీక్ష చేయించుకుని అంటే ముఖ్యంగా మనకు దగ్గరలో వెటర్నరీ డాక్టర్ కానివ్వండి, వెటర్నరీ హాస్పిటల్స్ కానివ్వండి అందుబాటులో ఉంటే ఖచ్చితంగా పేడ పరీక్ష చేయించుకొని వాటి మనం ఏది నట్టల నందు మనం మందులను తాపించినట్లయితే ఖచ్చితంగా ఈ నట్టల నివారణ మనం కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా ఎక్కువ పాలు ఇచ్చే పశువులలో ముఖ్యంగా పాలు అధికపడి అధిక పాలు దిగుబడి ఉండే పశువులలో మనం గమనించినట్లయితే అంటే ప్రతి పశువుకి కనీసం ప్రతిరోజు ఒక యాభై గ్రాముల మినరల్ మిక్చర్ మనము ఆహారంలో కానీ దాణలో కానీ మనం సమకూర్చినట్లయితే వాటికి కావలసిన ఈ మినరల్స్ అనేది అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది. చలికాలము మొదలయ్యే కనీసం ఒక నెల రెండు నెలల ముందు మనము మనము ఏదైతే ఈ పశుగ్రాసాల యొక్క కొరతను అధిగమించడానికి ముఖ్యంగా మనము జొన్న వెరైటీ కానివ్వండి, మొక్కజొన్న వెరైటీ కానివ్వండి, లేకుంటే బర్సిం కానివ్వండి, లూసన్ కానివ్వండి, ఇలాంటి వాటిని ఈ కాలంలో మనం వేసుకున్నట్లయితే మనకు వచ్చే అయితే జనవరి డిసెంబర్ జనవరి ఫిబ్రవరి మాసంలో మనకు ఈ పచ్చి గ్రాసాల పచ్చిగడ్డి యొక్క లేకుంటే పచ్చిగ్రాస పచ్చిగ్రాసాల యొక్క కొరతను అధిగమించే అవకాశం ఉంది.
పాడి పరిశ్రమ దినదినాభివృద్ధి చెందాలంటే నేటి లేగదూడలే రేపటి పాడి పశువులు అన్న సూత్రాన్ని రైతులు గుర్తుంచుకోవాలి. చాలామంది రైతులు లేగదూడల సంరక్షణలో అశ్రద్ధ కనబరచడం వల్ల లేగదూడల్లో మరణాల శాతం అధికంగా ఉండి పరిశ్రమ కుంటుబడుతోంది. పాల ద్వారా వచ్చే ఆదాయంతో పోలిస్తే మన దొడ్లో పుట్టిన దూడ పాడి పశువుగా ఎదిగితే వచ్చే లాభమే అధికం. మరి లేగదూడలు మంచి పాడి పశువుగా అందిరావాలంటే చలికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో ఇప్పుడు చూద్దాం.
సో దీంతో పాటు ముఖ్యంగా ఈ చలికాలంలో దూడల పెంపకం పైన కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కాబట్టి దూడలకు ప్రత్యేకమైన గదులు ఏర్పాటు చేసి వాటికి కింద మనము గోనె సంచులు కానివ్వండి, లేకపోతే వరిగడ్డి కానివ్వండి, అంటే వెచ్చదనానికి మనం వెచ్చదనం కల్పించడానికి వరిగడ్డి కానివ్వండి ఏర్పాటు చేసి దానిపైన దూడలు మనం పెట్టినట్టయితే ఖచ్చితంగా దూడలు ఈ చలి నుంచి కాపాడుకునే అవకాశం ఉంది. అదేవిధంగా చుట్టూ దూడ యొక్క షెడ్ చుట్టూ కానివ్వండి, దూడల యొక్క పెన్స్ ఉంటే ఆ పెన్స్ చుట్టూ కానివ్వండి, ఖచ్చితంగా గోనె సంచు కానివ్వండి, లేకపోతే మనం తట్టలు ఏర్పాటు చేసి వాటికి వెచ్చదనాన్ని మనం ఏర్పాటు చేయాలి. అదేవిధంగా దూడలు ముఖ్యంగా వాటికి కావలసిన ఏదైతే పాలు అంటే తల్లి నుంచి కనీసం వాటి యొక్క శరీరంలో పదవంతు పాలను ఖచ్చితంగా తల్లి నుంచి మనం సమకూర్చాలి, తల్లి నుంచి మనము వాటికి ఏర్పాటు చేయగలగాలి. దూడ నాలుగో రోజు ఉన్నప్పుడు, దాని యొక్క వయసు నాలుగో రోజు ఉన్నప్పుడు దానికి విటమిన్ ఏ ఇంజెక్షన్ ఇచ్చుకుంటూ విటమిన్ ఏతో పాటు మూడు రోజులు మనము యాంటీబయాటిక్ పౌడర్ ఎలాంటి మనము ఒకటి తాపించినట్లయితే వాటిలో కాఫ్ స్కోర్ అయితే మనం తెల్లపాలుడు అంటామో వాటిని కూడా నివారించడానికి అవకాశం ఉంది. అదేవిధంగా దూడ ఏడో రోజు నుంచి పదో రోజు వయసు వచ్చినప్పుడు దాన్ని ఖచ్చితంగా మనము పైపర్జిన్ అడిపేట్ కానివ్వండి, సో పైపర్జిన్ హైడ్రోక్లోరైడ్ కానివ్వండి, ఇలాంటి నట్టల మందు నివారణ అయితే నట్టల మందు ఉందో వీటితో మనము డివార్మింగ్ చేసినట్టయితే చాలా వరకు వాటిలో ఏంటంటే ఈ నట్టలను మనం నివారించవచ్చు. అంటే ముఖ్యంగా ఆ మొదటి కాలంలో అంటే మొదటి తన వయసులో వచ్చే ఈ అయితే ఆ నట్టల బెదడను మనము బెడదను మనము నివారించడానికి అవకాశం.